మెదక్ జిల్లా చిన్న శంకరంపేట్ మండల పరిధిలోని మార్కండేయ జయంతి పురస్కరించుకుని మండల ఉన్నటువంటి పద్మనాభ స్వామి గుడి వద్ద, మార్కండేయుని గుడి వద్ద జయంతి వేడుకలు నిర్వహించి జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా శంకరంపేట మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు తలకొక్కుల శ్రీనివాస్ మార్కండేయ విశిష్టత గురించి మాట్లాడుతూ, తనను చంపడానికి వచ్చిన యముని సైతం శివభక్తితో గెలిచి గొప్ప శివభక్తులని కొనియాడారు. మార్కండేయుని పురాణం విన్నా, చదివినా, చెప్పినా అపారమైన కీర్తి, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వనం నరసింహులు, చిన్నశంకరంపేట పట్టణ అధ్యక్షులు ఎర్రగంటి కిష్టయ్య, మండల ప్రధాన కార్యదర్శి గుండు అంబదాసు, మండల కార్యవర్గ సభ్యులు తుమ్మల శంకర్, వివిధ గ్రామాల అధ్యక్షులు, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.